మన్యం జిల్లాలో SFI ఆందోళనలు, విద్యార్థుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్. విద్యార్థులు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ SFI ఆధ్వర్యంలో పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జైల్లో ఉన్న ముద్దాయిలకు ఇచ్చే మెస్ ఛార్జెస్ కన్నా విద్యార్థులు మెస్ ఛార్జీలు తక్కువగా ఉండడం చాలా బాధాకరమని తెలిపారు. పాఠశాలల విలీనం ప్రక్రియను నిలిపివేయాలని, జిల్లాలో మూడు పీజీ సెంటర్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఇంజనీరింగ్ కళాశాల పనులు పూర్తి చేయాలని కోరారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అనంతరం జాయింట్ కలెక్టర్ శోభితకు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘాల నాయకులు, జిల్లా అన్ని విద్యా సంస్థలు, విద్యార్థులు పాల్గొన్నారు.
డిగ్రీ అడ్మిషన్స్ మొదలు పెట్టేంత వరకు పోరాడుతాం. హాస్టల్స్ లో ఏఎన్ఎం పోస్టులు భర్తీ చేయాలి.
స్పెసిఫిక్గా రాశారు. స్పెసిఫిక్గా ఏది కావాలి అని సాయంత్రానికి లిస్ట్ వచ్చి అందజేస్తామని చెప్పారు.
వార్తలు.